Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పన మధిర. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రయాగ్రాజ్లో పలు అభివృద్ది కార్యక్రమాలను ప్రారంభిస్తారు. రాజ్యాంగాన్ని ఆమోదించి డెబ్బై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా రాజ్యాంగంపై ఈరోజు లోక్సభలో ప్రత్యేక చర్చ జరుగుతోంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ రెండు వేల నలభై ఏడును ఈరోజు Vijayawada లో ఆవిష్కరించారు. రాష్ట్ర వ్యాప్తంగా రేపు జాతీయ లోక్ అదాలత్ జరగనుంది. రాష్ట్రంలో కానిస్టేబుల్ నియామకాలకు సంబంధించిన దేహదారుఢ్య పరీక్షలను ఈ నెల ముప్పై నుంచి వచ్చే ఏడాది ఫిబ్రవరి ఒకటి వరకు నిర్వహించనున్నారు. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రయాగ్రాజ్లో పర్యటిస్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా గంగా, యమున, సరస్వతి నదుల పవిత్ర సంగమం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం హనుమాన్ మందిరం, సరస్వతి కూప్ను దర్శించుకున్నారు. అలాగే వచ్చే జనవరి పదమూడు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరగనున్న కుంభమేళాపై ఏర్పాటు చేసిన మహాకుంభ్ ప్రదర్శనను నరేంద్ర మోదీ సందర్శించారు. కాగా ఈ మధ్యాహ్నం ప్రయాగరాజ్ మౌలిక సదుపాయాలను మెరుగుపరిచేందుకు ఏడు వేల కోట్ల రూపాయలతో పలు అభివృద్ది ప్రాజెక్టులను ప్రధానమంత్రి ప్రారంభిస్తారు. ప్రయాగరాజ్ చుట్టుపక్కల ప్రాంతాలకు ప్రయాణ సౌలభ్యాన్ని మెరుగుపరచడానికి శుద్ది చేయని మురుగునీరు గంగలోకి ప్రవహించకుండా నిరోధించే ప్రాజెక్టులను కూడా నరేంద్ర మోదీ ప్రారంభించనున్నారు. దేశ రాజ్యాంగాన్ని ఆమోదించి డెబ్బై ఐదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా రాజ్యాంగంపై రెండు రోజుల చర్చ ఈరోజు లోక్సభలో జరుగుతోంది. భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన డెబ్బై ఐదవ వార్షికోత్సవంపై ఈ ప్రత్యేక చర్చ జరుగుతోంది. లోక్సభలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ రాజ్యాంగంపై చర్చను ప్రారంభించారు. రేపు లోక్సభలో రాజ్యాంగంపై రెండు రోజుల చర్చకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమాధానం ఇవ్వనున్నారు. కాగా ఈ నెల పదహారు, పదిహేడవ తేదీల్లో రాజ్యసభలో రాజ్యాంగంపై చర్చ జరగనుండగా రాజ్యసభలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చర్చపై సమాధానం ఇచ్చే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ రెండు వేల నలభై ఏడును ఈరోజు Vijayawada లో ఆవిష్కరించారు. పది సూత్రాలు ఒక విజన్ పేరిట డాక్యుమెంటును ముఖ్యమంత్రి ఆవిష్కరించారు. జాతికి, రాష్ట్ర ప్రజలకు ఇది అంకితమని రాసి సంతకం చేశారు. అనంతరం ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రులతో పాటు పలువురు శాసనసభ్యులు, ఇతర ముఖ్య అధికారులు సంతకాలు చేశారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ.
ప్రధానమంత్రి గారు ఆలోచిస్తుంది వికసించే భారత్, దాంట్లో అంతర్భాగమే Swarnandhra twenty forty seven vision. దీంట్లో ఎన్ని లక్షల ఉద్యోగాలు, ఇన్ని లక్షల ఉద్యోగాలు ఉండాలి ఐదు సంవత్సరాల్లో. రెండు వేల నలభై ఏడుకి అత్యంత ఆధునికమైన సాంకేతికతతో కూడిన వ్యవసాయం ఉండాలి, నదుల అనుసంధానం జరగాలి, బిడ్డలకి భవిష్యత్తు బాగుండాలి, స్కిల్ డెవలప్మెంట్ కు సంబంధించి స్కిల్ పాస్పోర్ట్ ఉండాలి. ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక అంశాల మీద అధికారులతో కూర్చొని ఆయన చేసిన కసరత్తు మనస్ఫూర్తిగా కృతజ్ఞత నేను తెలియజేస్తున్నాను. ఆయన.
రాష్ట్రంలోని సాగునీటి సంఘాలకు రేపు ఎన్నికలు జరగనున్నాయి. దీనికి అనుగుణంగా రాష్ట ప్రభుత్వం అన్ని ఏర్పాట్లను చేస్తోంది. రేపు నీటి వినియోగదారుల సంఘాలకు, పదిహేడవ తేదీన డిస్టిబ్యూటరీ కమిటీ డీసీలకు ఎన్నికలు జరగనున్నాయి. జిల్లాలలో ఈ ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు ప్రతి సంఘానికి ఒక అధికారిని, డిస్టిబ్యూటర్ కమిటీల ఎన్నికల నిర్వహణకు జిల్లా అధికారుల్ని ప్రభుత్వం నియమించింది. రేపు నీటి సంఘాల ఎన్నికలతో పాటు సభ్యులు సమావేశమై అధ్యక్షులు, ఉపాధ్యక్షులతో పాటు ఆరుగురు డైరెక్టర్లను ఎన్నుకుంటారు. అధ్యక్షులుగా ఎన్నికైన వారు ఈ నెల పదిహేడున డీసీలను ఎన్నుకుంటారు. ఇలా ఎన్నికైన డీసీలు ప్రాజెక్టు కమిటీని ఎన్నుకుంటారు. రాష్ట న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని న్యాయస్థానాల్లో రేపు జాతీయ లోక్ అదాలత్లను నిర్వహించనున్నట్లు ఆ సంస్థ సభ్య కార్యదర్శి ఎం బబితా తెలిపారు. ప్రజలు కక్షిదారులకు దగ్గరలో ఉన్న న్యాయస్థానాల్లో లోక్ అదాలత్లను నిర్వహిస్తారని వివరించారు. న్యాయస్థానాల్లో రాజీ పడదగిన అన్ని రకాల సివిల్ కేసులు, క్రిమినల్ కేసులన్నింటికీ ఈ లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకోవచ్చని తెలిపారు. ఈ అవకాశాన్ని కక్షిదారులు ఉపయోగించుకుని సమయాన్ని, నగదును ఆదా చేసుకోవాలని కోరారు. రాజీకి అవకాశమున్న కేసులలో సత్వర పరిష్కారం పొందేలా లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకోవాలని ఆమె ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా లోక్ అదాలత్పై కర్నూలు జిల్లా న్యాయ సేవా సంస్థ కార్యదర్శి బి లీలా వెంకట శేషాద్రి మాట్లాడుతూ,
రాజీ పడదగ్గ అన్ని సివిల్ కేసులు, అన్ని కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్ను రాజీ చేసుకోవచ్చు. ఇందులో ఈ కేసులు పరిష్కరించుకుంటే ఒకటి, సమయం వృధా కాదు, ధనం కూడా ఆదా అవుతుంది మరియు సత్వర న్యాయం అందుతుంది. ఇందులో ఎవరూ ఓడిపోయినట్లు కాదు, ఇరు పక్షాలు కూడా గెలిచినట్లు. ఇరు పార్టీలకు దీనికి బైండింగ్ అవుతుంది, దీనికి అప్పీలు కూడా ఉండదు. సో శాశ్వత పరిష్కారం లాగా చేయబడుతుంది. పద్నాలుగవ తారీఖు కర్నూలు, నంద్యాలలో జరిగే నేషనల్ లోక్ అదాలత్లో మొత్తము పదహారు బెంచీలను ఏర్పాటు చేయడం జరిగింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంతంలోని vijayawada శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం అభివృద్ధికి ప్రసాద్ పథకం కింద నిధులు విడుదల చేయాలని vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ను కోరారు.
ఢిల్లీలో కేంద్ర మంత్రితో శివనాథ్ నిన్న సమావేశమై దేవస్థానం అభివృద్ది అంశంపై చర్చించారు. ప్రసాద్ పథకం కింద వంద కోట్ల రూపాయలు విడుదల చేయాలని చేసిన విజ్ఞప్తిపై త్వరితగతిన చర్యలు తీసుకుని నిధులు మంజూరు చేయాలని కోరారు. భక్తుల అవసరాలను దృష్టిలో పెట్టుకుని వారి అవసరాలు తీర్చే విధంగా మెరుగైన సౌకర్యాలు, సదుపాయాలు కల్పించడంతో పాటు ఆలయ అభివృద్ది గురించి మంత్రికి వివరించారు. ఈ అంశంపై కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించారని శివనాథ్ తెలిపారు. రాష్ట్రంలో కానిస్టేబుల్ నియామక ప్రక్రియకు సంబంధించిన దేహదారుఢ్య పరీక్షలను ఈ నెల ముప్పై నుంచి వచ్చే ఏడాది ఫిబ్రవరి ఒకటి వరకు నిర్వహించనున్నట్లు పోలీసు నియామక మండలి చైర్మన్ ఎం రవిప్రకాష్ ప్రకటించారు. ఉమ్మడి జిల్లాల్లోని ప్రధాన కేంద్రాల్లో పరీక్షలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై తొమ్మిది వరకు కాల్ లెటర్లను డౌన్లోడ్ చేసుకోవచ్చని చెప్పారు. సందేహాలుంటే తొమ్మిది నాలుగు నాలుగు ఒకటి నాలుగు ఐదు సున్నా ఆరు మూడు తొమ్మిది లేదా తొమ్మిది ఒకటి సున్నా సున్నా రెండు సున్నా మూడు మూడు రెండు మూడు నంబర్లలో సంప్రదించాలన్నారు. దేశవ్యాప్తంగా నిర్వహించిన స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ రెండు వేల ఇరవై నాలుగు పోటీల్లో ఐఐటి ఖరగ్పూర్కు చెందిన ఐదు బృందాలు సాఫ్ట్వేర్ ఎడిషన్లో విజయం సాధించాయి. కేంద్ర విద్యాశాఖ సహాయ మంత్రి డాక్టర్ సుకంద ముజుందర్ దృశ్య మాధ్యమం ద్వారా విజేతల పేర్లను ప్రకటించారు. హ్యాకథాన్లో భాగంగా సాఫ్ట్వేర్ ఎడిషన్లో ముప్పై ఐదు బృందాలు పాల్గొన్నాయి. ముప్పై ఆరు గంటల పాటు జరిగిన ఈ పోటీలో తమ తమ బృందాలకు ఇచ్చిన సమస్యలకు అభ్యర్థులు పరిష్కారాలు కనుగొన్నారు. ఈ హ్యాకథాన్లో దేశవ్యాప్తంగా పదిహేడు బృందాలు విజేతలుగా ఎంపిక కాగా విజేతలకు లక్ష రూపాయల నగదు బహుమతిని కేంద్ర ప్రభుత్వం అందజేసింది. దేశాభివృద్దిలో యువత కీలక పాత్ర పోషించాలని తిరుపతి జిల్లా యువజన అధికారి బి ప్రదీప్ కుమార్ తెలిపారు. తిరుపతిలోని పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో యువ ఉత్సవ్ కార్యక్రమాన్ని విశ్వవిద్యాలయం డీన్ కాత్యాయనితో కలిసి ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు సైన్స్ మేళా, వక్తృత్వ పోటీలు, చిత్రలేఖనం, ఫోటోగ్రఫీ పోటీలను నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రదీప్ కుమార్ మాట్లాడుతూ జిల్లా యువజన శాఖ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని చెప్పారు. యువ ఉత్సవ్ వంటి కార్యక్రమాలు యువతకు స్ఫూర్తిదాయకంగా ఉండడంతో పాటు వారి ప్రతిభా పాటవాలను ప్రదర్శించేందుకు దోహదపడతాయని తెలుపుతూ,
సైన్స్ మేళా వక్తృత్వం అంటే డీక్లమేషన్ సంబంధించి చిత్రలేఖనం, poetry and essay writing, photography ఏడు విభిన్నమైన రంగాలలో పోటీలు నిర్వహించడం జరిగింది. గెలుపొందిన విద్యార్థులందరూ కూడా స్టేట్ లెవెల్ కి అక్కడ గెలిచిన వాళ్ళు జాతీయ స్థాయిలో కూడా నా పాల్గొనడం జరుగుతుంది. వచ్చిన వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్స్ ఇష్యూ చేయడం జరుగుతుంది. అండ్ ఆల్సో the winners ఎవరైతే గెలుపొందిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ నగదు బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుంది. యువతలో ఉండే ప్రతిభని బయటికి వెలికి తీసేలా ఈ కార్యక్రమాలు మరిన్ని కూడా మేము జరపాలని చెప్పి అనుకుంటున్నాం.
రైతులు పండించే పత్తిని కొనుగోలు కేంద్రాలకు తరలించి మద్దతు ధర పొందాలని పార్వతీపురం మన్యం జిల్లా మార్కెటింగ్ అధికారి ఐ గంగాధర్రావు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రయాగ్రాజ్లో పలు అభివృద్ది కార్యక్రమాలను ప్రారంభిస్తారు. రాజ్యాంగాన్ని ఆమోదించి డెబ్బై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా రాజ్యాంగంపై ఈరోజు లోక్సభలో ప్రత్యేక చర్చ జరుగుతోంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ రెండు వేల నలభై ఏడును ఈరోజు Vijayawada లో ఆవిష్కరించారు. రాష్ట్ర వ్యాప్తంగా రేపు జాతీయ లోక్ అదాలత్ జరగనుంది. రాష్ట్రంలో కానిస్టేబుల్ నియామకాలకు సంబంధించిన దేహదారుఢ్య పరీక్షలను ఈ నెల ముప్పై నుంచి వచ్చే ఏడాది ఫిబ్రవరి ఒకటి వరకు నిర్వహించనున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు తిరిగి ఆరు గంటల పది నిమిషాలకు ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం నుంచి వింటారు.